Hello all, welcome to my channel. ఇలా చల్ల చల్లని వెదర్లో వేడి వేడిగా saggubiyyam చల్ల పునుగులు వేసుకుంటూ టేస్ట్ అదిరిపోతుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు పెరుగుని తీసుకోండి. పెరుగుని తీసుకొని ఇవి గడ్డలు లేకుండా ఇలా బాగా చిలుక్కోవాలి పెరుగుని. ఇలా బాగా చిలికిన తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు saggubiyyam వేసుకోండి. నేను ఒక రైస్ కప్పు saggubiyyam వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. మరీ ఎక్కువగా ఉండొద్దు వాటర్, తక్కువగా కూడా ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని కలుపుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా ఉబ్బిపోతాయి saggubiyyam. ఇలా ఉబ్బిపోయిన దాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు ముందే వేసుకున్న చూసుకొని వేసుకోండి. ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి వేసి అన్నీ కలిసేలాగా ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా బియ్యం పిండి వేసుకుంటూ గట్టిగా కలుపుకోండి. దీనికి కొలత లేదు, అందులో ఉండే వాటర్ కన్సిస్టెన్సీని బట్టి మనం బియ్యం పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి పకోడీ పిండిలా. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గట్టిగా కలుపుకున్న పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే కదపకుండా వదిలేయాలి ఒక రెండు నిమిషాలు. వేసేటప్పుడు మాత్రం మంట లో ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ కంపల్సరీ బాగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పునుగులని ఇలా టిష్యూలో ఉన్న పేపర్లో వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే saggubiyyam చల్ల పునుగులు రెడీ. ఇవి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల ఇలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.